కొలికి వచ్చిన నా భర్త నన్ను అద్దంకుంటాడు నన్ను కొట్టి పిల్లల్ని తీసుకొని పోయిండు పిల్లలు కావాలని నేను వచ్చాను నా పేరు మానస వైఫ్ ఆఫ్ నాగరాజు ఎస్ఐ నాగరాజు నా పిల్లల్ని తీసుకుపోయిండు టూ ఇయర్స్ నుంచి నన్ను అరాస్మెంట్ చేస్తుండు టార్చర్ పెడుతుండు డివోర్స్ కావాలంటుండు ఇక్కడికి వస్తే మరో అమ్మాయి ఉందని తెలిసింది కొమరికి వచ్చే వరకు కూడా నాకు తెలియదు ఇక్కడికి వచ్చి చూస్తేనేమో నువ్వు నేను ఎస్ఐ వైఫ్ అని చెప్తే నువ్వు ఆ అమ్మాయి ఎస్ఐ వైఫ్ మరి అంత ముందు రెండు మూడు సార్లు వచ్చిన ఆమె ఆమె ఎస్ఐ వైఫ్ కదా అనుకుంటా చెప్తారు ఇక్కడికి వస్తే నాకు ఇక్కడికి అత్తనే అర్థమైంది ఇక్కడ ఇంకో అమ్మాయి ఉందని ఇప్పుడు కోసమే పోరాటం చేస్తున్నా కాకముందే ఆయనకు ఆ బిడ్డనిచ్చిన తర్వాత పదిహేను రోజులకు జాబ్ వచ్చింది సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసిన కానీ ఆయన గత రెండు సంవత్సరాల నుంచి ఆమెను ఇబ్బంది పెడతాను పోయిన సంవత్సరం నుంచి కర్మలుంచి కర్మలుంచాక సం సంవత్సరం అట్లనే ఉన్నారు ఉన్న తర్వాత మొన్న పదిహేను రెండు నెలలు అవుతుంది రెండు నెలల కింద నుంచి ఆమెను బాగా టార్చర్ పెట్టిండు టార్చర్ పెట్టి ఆమెను పుట్టి పిల్లగాళ్ళని తీసుకొని పోయిండు పిల్లగాళ్ళని తీసుకొని పోయిన తర్వాత మేము పోతే ఇత్తలేడు పిల్లగాళ్ళు ఎక్కడున్నారో మాకు దొరుకుతలేరు పిల్లగాళ్ళని కనీసానికి తల్లితోటి మాట్లాడని ఇత్తలేరు మేము పోలీస్ స్టేషన్ తిరగంది లేదు సిపి మేడం దగ్గరికి పోయినాం సిఐ దగ్గరికి పోయినాం ఏ అన్నీ మొత్తం మహిళా పోలీస్ స్టేషన్కి పోయినాం ఎక్కడికి పోయినా రెస్పాన్స్ అవ్వట్లేదు లేదు మాట్లాడలేదు ఆయన ఎందుకు అవుతలేడు ఎందుకు మాట్లాడతలేడు పిల్లలను తీసుకొని పోయి తల్లికి కలవనిత్తలేడు కనీసానికి చూడనిత్తలేడు ఫోన్ మాట్లాడని ఏంది అంటే నాకు విడాకులు కావాలా అని చెప్తాను ఎందుకోసం విడాకులు అంటే దానికి చెప్పాడు కారణం ఏమిటి విడాకులు మరి పిల్లలన్న తల్లికి ఇయ్య అంటే నేను తల్లికి ఇయ్య పిల్లలను నేను సత్ సత్తా నా పిల్లల్ని అయినా చంపుతానని నేను తల్లికి పిల్లల్ని ఇయ్యా నేను వేరే అమ్మాయిని పెళ్ళి చేసుకున్నా ఆమెకి అప్ప చెప్తా ఆమె చాలా మంచిదట మంచిగా చూసుకుంటుందట ఆమె దగ్గరికి తీసుకుపోయినా అక్కడనే ఉన్నట్టుగా మాకు తెలుస్తుంది ఇప్పుడు కొమరేలు అస్తే నా బిడ్డను నేను తీసుకొని కొమ్మరేళ్ళకి అస్తే అక్కడ ఉన్నవాళ్ళు రూమ్ వాళ్ళు ఈ ఈ వేసాయి భార్య అంటే అమ్మ నువ్వు ఆ వ్యవసాయ భార్య నువ్వు కాదమ్మా అని చెప్తారు మరి ఎట్లా మీకు వ్యవసాయ భార్య అని మేము చెప్తే నమ్మతలేరు అంటే రెండు మూడు సార్లు ఆమె వచ్చిందమ్మా తీసుకొని వచ్చిండు నా భార్య అని చెప్పిండు వాళ్ళ అత్త సుఖ నా కోడలు అని చెప్పింది నా కోడలు ఇక్కడ చదువుతుంటుంది అని చెప్పింది అని వాళ్ళు అన్నారు ఇక్కడ ఖర్చుడితో మాకు ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడు ఈ ఇబ్బంది పెడతాడు మనం మన సరే సరే తీసుకుపోని మనకిష్టం ఉన్న వరకు రాని నా బిడ్డ దగ్గర కానీ నా మనవలను నాకు అప్ప చెప్పాలి నా బిడ్డ కప్ప చెప్పాలి రేణు ఆమె చాలా ఇబ్బంది పడుతుంది అన్నం లేదు నీళ్ళు తాగుడు లేదు ఇంటికి వచ్చి కొట్టిపోయిండు ఎవరు లేని టైంలో వచ్చి నా బిడ్డను నా కొడుకును కొట్టిపోయిండు పిల్లలను తీసుకుపోయిండు నా సెల్లు గుంజుకపోయిండు సెల్లులే ఆమె కనీసం పిల్లల పోటు వాళ్ళు పిల్లల పోటు వాళ్ళ లేకుండా చేసిండు అట్లా బాగా మాకు ఎక్కడికి పోయినా ఏం